ఢిల్లీలో పాలికా బజార్ అంట. అసలు ఈ టైప్ ఆఫ్ బజార్ నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఎందుకో చెప్పిన, గ్రౌండ్ ఫ్లోర్లో నేను షాపింగ్ మాల్స్ చూశాను కానీ, గ్రౌండ్ ఫ్లోర్లో షాపింగ్ చూశాను కానీ, ఇక్కడ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో షాపింగ్స్ ఉన్నాయి. కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం సెంట్రల్ ఏసీ మాట. ఇప్పుడు జనరల్ నేను ఎప్పుడు చూడలేదు ఎక్కడ, ఇంకా వేరే చోట్ల ఉన్నాయేమో నాకు తెలియదు కానీ నేను చూసినట్లు ఇదేమాట. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం సెంట్రల్ ఏసీ. ఇప్పుడు హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న షాపింగ్ మాల్లో ఏ ఏ షాప్కి వాళ్ళు ఏసీ అయితే పెట్టుకుంటారు. ఇక్కడ అలా కాదన్నమాట, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఏసీ ఉంది. ఇంకా అన్ని రకాల బట్టలు కానీ, పిల్లలు కానీ, లేడీస్కి కానీ, లేదంటే ఇంకా అన్నీ, ఇంకా what not కోటీలు ఏమైతే ఉంటాయి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొన్ని వెరైటీలు ఎక్కువ ఉన్నాయి బాగా, చాలా వెరైటీస్. అంటే దేశ రాజధాని కాబట్టి దేశంలో ఉండే అన్ని రాష్ట్రాల యొక్క ట్రెడిషన్స్లో ఏవే డ్రెస్సులు అయితే వేసుకుంటారో, ఏవేవి ముక్కు పుడకలు కానీ, చెవిలీలు కానీ, బ్యాంగిల్స్ కానీ, చెప్పులు కానీ, బూట్లు కానీ, ఇంకా అన్ని రకాలన్నమాట అన్నీ అయితే ఉన్నాయి. దీనిపైన ఈ పార్క్ ఉంది. ఈ పార్క్ ఇప్పుడు మనం ఏదైతే చూసామో దాని కింద షాపింగ్ ఉంది, దీనిపైన ఈ పార్క్ అన్నమాట. చాలా బాగా కట్టారు వెరైటీగా అయితే. పార్క్లో తెలిసిందే కదా అది లవర్ స్పాట్. సో మనం ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం అని బయటకు వచ్చి రూమ్కి వెళ్ళిపోయా.